ఈ నెల 30న Chhattisgarh తో పాటు దండకారణ్యం బంద్కి మావోయిస్టులు పిలుపునిచ్చారు. మావోయిస్టు నేత Vikalp పేరుతో 2 పేజీల లేఖ విడుదల చేశారు. ఈ నెల 18, 19 తేదీల్లో మారేడుమిల్లి, రంపచోడవరంలో ఎన్కౌంటర్లకు నిరసనగా ఆందోళన చేపట్టాలని పిలుపునిచ్చారు. ఇక ఆ 2 ఎన్కౌంటర్లలో మావో కీలక నేతలు హిడ్మా, సురేష్, శంకర్లతో పాటు 13 మందిని హత్య చేశారని లేఖలో ఆరోపించారు. అలాగే కేంద్ర కమిటీ సభ్యుడు దేవ్జీతో సహా 50 మంది మావోయిస్టులను వివిధ ప్రాంతాల్లో అరెస్టు చేశారని, వారిని వెంటనే కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేశారు. దీనిపై పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి.
Venkat, Chhattisgarh Dandakaranya special zonal committee ఈ మావోయిస్ట్ పార్టీ పేరుతో 2 పేజీల లేఖ విడుదలైంది. Vikalp పేరుతో 2 పేజీల లేఖ విడుదలైంది. లేఖలో మాత్రం స్పష్టంగా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లితో పాటు రంపచోడవరంలో 18వ తారీఖు 19వ తారీఖున జరిగిన ఎన్కౌంటర్ లో హిడ్మాతో పాటు మొదటి రోజు 18వ తారీఖు హిడ్మాతో పాటు మా రాజే, అతని భార్య రాజేతో పాటు మరో నలుగురు మావోయిస్టులు కూడా మృతి చెందారు. ఆ తర్వాత మారేడుమిల్లి తర్వాత మరుసటి రోజు 19వ తేదీన రంపచోడవరంలో ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్ లో కూడా టెక్ శంకర్ తో పాటు మరొక కామ్రేడ్ సురేష్ తో పాటు మరొక 6 7 మొత్తం ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందారు. ఎన్కౌంటర్ లో మావోయిస్ట్ పార్టీ సంబంధించిన మృతి చెందారు. వీరందరినీ కూడా పట్టుకొచ్చి మాత్రం కేవలం పట్టుకొచ్చి కలిసి చంపారు. వీరంతా పునరావాసం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడ కేంద్రంగా ఉన్నారు. ఉంటే మాత్రం ఒక ద్రోహి ఇచ్చిన సమాచారం మేరకు వాళ్ళందరినీ కూడా పట్టుకొచ్చి కాల్చి చంపినట్టు కూడా ఈ రెండు ఎన్కౌంటర్లు కూడా బూటకపు ఎన్కౌంటర్లు అంటూ మాత్రానికి Vikalp చేసిన ప్రకటన మావోయిస్ట్ పార్టీతో పాటు ఇటు పోలీస్ వర్గాల్లో కూడా సంచలనం రేపుతుందని చెప్పవచ్చు. ఈ రెండు ఎన్కౌంటర్లు, ఇటు మా హిడ్మా ఎన్కౌంటర్ తో పాటుగా మరో 19వ తేదీన జరిగిన టెక్ శంకర్ సంబంధించిన రంపచోడవరం జరిగిన 7 ఎన్కౌంటర్ సంబంధించి కూడా ఈ రెండు ఎన్కౌంటర్లకు నిరసనగా ఈ నెల 30వ తేదీన Chhattisgarh రాష్ట్రంతో పాటుగా దండకారణ్యంలో కూడా పూర్తిగా బంద్కు పిలుపునిస్తున్నాయి. బంద్లో మాత్రం పూర్తిగా పాల్గొనాలి అంటూ మాత్రం అక్కడ మావోయిస్ట్ పార్టీ పొలిటికల్ లీడర్లతో పాటు ఇటు వ్యాపారులకు మాత్రం కీలకమైన లేఖ కూడా చెప్పారు. లేఖలో మాత్రానికి స్పష్టంగా 2 పేజీల లేఖలో మాత్రానికి కేవలం దండకారణ్యంలో మాత్రం బస్తార్ ప్రాంతంలోని భూజ్మోడ్ ప్రాంతంలో ఉన్న వనరులను కేవలం దోచిపెట్టడం కోసం, దేశీయ విదేశీ సంబంధించిన కంపెనీలకు దోచిపెట్టడం కోసమే భారత ప్రభుత్వం, ఫాసిస్ట్ ప్రభుత్వం ఇదంతా వారందరూ అక్కడ ఉన్న వనరులు దాదాపు వనరులన్నీ దోచిపెట్టడం కోసమే ఇది అక్కడ మావోయిస్ట్ పార్టీపై మాత్రానికి పూచిగా చూపిస్తే ఎన్కౌంటర్లు చేస్తుంది. ఎన్కౌంటర్లు చేయడంలో మాత్రానికి వారు వెనక్కి ఎట్టి పరిస్థితులు వెనక్కి తగ్గడం లేదు. ఈ విషయాన్ని మాత్రం పూర్తిగా మేము మావోయిస్ట్ పార్టీగా పూర్తిగా ఖండిస్తున్నామని చెప్తున్నారు. కేంద్ర కమిటీ సభ్యుడు, మరొక కేంద్ర కమిటీ సభ్యుడు అంటే Maoist party tipper Tirupati alias Devji కూడా, దేవ్జీతో సహా మరో 50 మందిని కూడా వివిధ ప్రాంతాల్లో, విజయవాడ ప్రాంతాల్లో, సుమారు ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో అడవులలో కూడా అరెస్ట్ చేసినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. వాళ్ళను కూడా తక్షణమే మావోయిస్ట్ పార్టీ సంబంధించిన నేతలు ఎవరైతే దేవ్జీతో సహా 50 మందిని అరెస్ట్ చేశారో వారందరినీ కూడా కోర్టులో తక్షణమే ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టకపోతే మాత్రానికి దాని ప్రతీకార చర్య కూడా ఉంటుందంటూ వికల్ప్ చేసిన వ్యాఖ్యలు మాత్రం కొంచెం ఇటు మావోయిస్ట్ పార్టీ వర్గాలతో పాటు ఇటు పోలీస్ వర్గాలు కూడా కలకలం రేపుతుందని చెప్పొచ్చు. ఇటీవల కాలంలో మారేడుమిల్లి, రంపచోడవరం జరిగిన ఎన్కౌంటర్ను కేవలం వాళ్ళు ఎదురు కాల్పుల్లో మాత్రం చనిపోయారంటూ మాత్రం ఏడీజీపీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏడీజీపీ లడ్డా మాత్రం చెప్పడం మాత్రం విడ్డూరం అంటూ మాత్రానికి ఒక పక్క ఇప్పటికే తాజాగా ఇబ్బందులు గురి చేసిన చెప్పవచ్చు. ఈ ఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే ఇటీవల కాలంలోనే 21వ తేదీన కూడా ఈ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, స్పెషల్ జోనల్ కమిటీ సంబంధించిన ఆజాద్ అభయ్ కూడా ఒక 2 పేజీల లేఖ కూడా విడుదల చేశారు. ఈ 2 ఎన్కౌంటర్లు కూడా పూర్తిగా ఫేక్ ఎన్కౌంటర్లు అంటూ మాత్రానికి ఆ రోజు లేఖలో విడుదల చేయడం. ఈ రోజు స్పెషల్ మరోపక్క వికల్ప్ పేరుతో మాత్రం దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ పేరుతో వికల్ప్ కూడా 2 పేజీల లేఖ విడుదల చేశారు. ఈ లేఖలో మాత్రానికి 30వ తేదీన ఈ 2 ఎన్కౌంటర్లను నిరసిస్తూ Chhattisgarh తో పాటు దండకారణ్యం కూడా పూర్తిగా బంద్ పాటించాలంటూ మాత్రానికి చెప్పాడు. బంద్లో పూర్తిగా కూడా 30న జరిగే బంద్లో అత్యవసర సేవలు, ఆసుపత్రి, అంబులెన్సులు, దాంతోపాటు పాలు, పండ్లు మినహాయించి ఈ మిగతా వ్యాపార వర్గాలు, మిగతా పొలిటికల్ లీడర్లు, విద్యా సంస్థలతో సహా పూర్తిగా బంద్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి వికల్ప్ కూడా లేఖ మాత్రానికి కొంచెం కలకలం సృష్టిందని చెప్పవచ్చు. Venkat.
Right Rajinikanth, thank you.